జున్ను ట్యూషన్ దగ్గరికి వచ్చేసా. పాపం అమ్మో మాడిపోయింది దోశ.
ఇదిగో పేదలు మళ్ళీ
బాయ్.
నువ్వు కూడా అంటే ఇల్లు అక్కడ
పద పద.
ఇల్లు వస్తుందమ్మా.
Hello everyone, welcome back to my channel. ఏంటి ఇల్లు గురించి వీడియో పెట్టి జున్నుని చూపిస్తున్నాను అనుకుంటున్నారు. పెళ్లికి వెళ్తూ పిల్లిని చంకన పెట్టుకోకూడదు. సేమ్ అలాగే మనం ఎక్కడైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు పిల్లల్ని మాత్రం అస్సలు తీసుకెళ్ళకూడదు. అది కూడా జున్ను లాంటి టార్చర్ పిల్లనైతే అస్సలు తీసుకెళ్ళకూడదు. అయ్యో అదేంటి అంత క్యూట్ గా ఉండే పిల్లని అలా అంటున్నారు అనుకుంటున్నారేమో. ఆన్ కెమెరా క్యూట్ అండి బాబు, ఆఫ్ కెమెరా మాత్రం చుక్కలు చూపించేస్తుంది. అందుకే జున్నుని ట్యూషన్ లో వదిలేసి ఇల్లు సర్చింగ్ కోసం స్టార్ట్ అయ్యాము.
కే
ఇప్పుడు మేము ఉంటున్న ఇంటి నుంచి జున్ను స్కూల్ కి అయితే కొంచెం దూరం. అందుకనే ఏం చేసామంటే ఫస్ట్ జున్ను స్కూల్ కి దగ్గరగా ఉండే ప్లేసెస్ లో అన్ని ఇల్లు అయితే సెర్చ్ చేయడం స్టార్ట్ చేసాము.
ఫస్ట్
అసలు మళ్ళీ ఇప్పుడు ఎందుకు షిఫ్ట్ అవుతున్నాం అంటే మేము రీసెంట్ గా ఒక 1 month back house shift అయ్యాము. ఆగస్టు 10 కి పూర్తిగా సామాన్లన్నీ షిఫ్ట్ చేసాము. మేము ఏదైతే ఇల్లు షిఫ్ట్ అయ్యామో ఆ ఓనర్స్ వచ్చి ఆగస్టు 20, 25 మధ్యలో అలాగొచ్చారు. మా హస్బెండ్ కి గుడివాడ ట్రాన్స్ఫర్ అయిపోయింది, మాకు ఇల్లు కావాలి, ఇల్లు ఖాళీ చేయండి అని చెప్పేసి అన్నారు. ఒక 2 నెలల్లో వేరే ఇల్లు చూసుకోమని చెప్పేసి అన్నారు. ఆ టైంలో వేరే వాళ్ళకి ఎవరికైనా కామన్ గా పిచ్చ కోపం వచ్చింది.
ద
నాకు చరణ్ కి అయితే ముందు ఫస్ట్ ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే ఈ సామాన్లన్నీ మొన్నే కదా షిఫ్ట్ చేసాం, మళ్ళీ ఇప్పుడు ఏం షిఫ్ట్ చేయాలి, ముందు అసలు ఇల్లు ఎక్కడ దొరికిద్ది, అది కూడా మనం అనుకున్న బడ్జెట్ లో అసలు ఇల్లు దొరికిద్దా లేదా అని ఒక ఆలోచన అయితే వచ్చేసింది మా ఇద్దరు. మా ప్లేస్ లో వేరే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా అరిచేసేవాళ్ళు.
కి
కానీ ఏంటంటే మేము ఒక 3 years ఇదే ఇంట్లో పైన ఫ్లోర్ లో రెంట్కు ఉండేవాళ్ళం అన్నమాట.
కళ్ళు
సో అందుకని ఇంకా నేను మా ఆయన ఏం గట్టిగా మాట్లాడలేకపోయాం. ఎందుకంటే వాళ్ళు మనకి అడిగినప్పుడు ఎంత మంచిగా ఇల్లు ఇచ్చారో మనం కూడా అలాగే వెళ్ళిపోవాలి అనే థాట్ లో ఉన్నాం మేము. కానీ వాళ్ళు కూడా మేము పైన ఉన్నప్పుడు ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు, చాలా మంచిగా ఉండేవాళ్ళు. సో అందుకే ఫస్ట్ జున్నుకి స్కూల్ దగ్గరలో ఒక ఇల్లు చూసాము.
వాళ్ళు
కానీ అది బడ్జెట్ నచ్చింది, కానీ ఆ ఏరియా అంత బాగోదంట. సో అందుకని ఆలోచించి చెప్పుకుంటామని చెప్పి వచ్చేసాము. ఇది నెక్స్ట్ సెకండ్ ఇప్పుడు చూస్తున్న ఇల్లు. ఇప్పుడు చూస్తున్న ఇల్లు ఇప్పుడు ప్రెసెంట్ మేము ఉంటున్న ఇంటికి దగ్గరగా ఉంటుంది. ఇల్లు అయితే బాగానే నచ్చింది. మొత్తం రూమ్స్ కూడా కొంచెం పెద్ద పెద్దగానే ఉన్నాయి. కానీ మేము అనుకున్న బడ్జెట్ కి ఇది ఎక్కువైపోతుంది. అండ్ ఇది తూర్పు ఫేసింగ్ వచ్చింది. స్టార్టింగ్ ఎంట్రన్స్ కిచెన్ ఇచ్చారు. తర్వాత ఇదేమో హాల్. నెక్స్ట్ దీని తర్వాత ఇది బెడ్రూమ్. ఇది రెంట్ మరీ ఎక్కువైపోతుంది అని చెప్పి కనీసం ఒక 500 అయినా తగ్గించమన్నాం. వాళ్ళు అసలు తగ్గించమంటే తగ్గించనన్నారు. సో ఇప్పుడు వరకు మేము చూసిన ఇల్లుల్లో నాకు కొంచెం నచ్చినవి ఏమైనా ఉన్నాయంటే అదే ఈ రెండే. ఇది ఫ్రంట్ ఓపెన్ ప్లేస్ కూడా ఉంది. అలాగే పక్కన సందు కూడా ఇచ్చారు. బట్టలు ఆరేసుకోవడం అలాంటివి ఏమైనా ఉంటే పక్కన సందులో వేసుకోవచ్చు అంట. కానీ నేను చరణ్ ఇల్లు గురించి తిరుగుతున్నప్పుడు అయితే మాకు ఒకటి అనిపించింది, ఇలా అద్దెలకి తిరిగే కన్నా ఒక సెంటు స్థలంలో పూరింట్లో ఉన్నా చాలా అనిపించింది. అసలు మొన్న ఇల్లు మారామని చెప్పాను కదా, అప్పుడు ఏం జరిగిందంటే ఎప్పుడు ఏదైనా హౌస్ షిఫ్ట్ అవ్వాలనుకుంటే ప్యాకర్స్ అండ్ మూవర్స్ కి ఇస్తాము. కానీ ఈసారి అలా కాకుండా మేమే షిఫ్ట్ చేసుకున్నాం. ఎందుకంటే వాళ్ళు అమౌంట్ కూడా ఎక్కువ అడుగుతున్నారు, ప్లస్ నీట్ గా కూడా చేయట్లేదు. లాస్ట్ టైం అయితే రొయ్యలకు మేతేసే సంచుల్లో తెచ్చి సామాన్లన్నీ అందులోనే పడేశారు. మళ్ళీ షిఫ్ట్ అయిన తర్వాత ఆ సామాన్లన్నీ అందులో తీసుకొని తోముకొని అమ్మో చాలా తలనొప్పి వచ్చేసింది నాకైతే. కానీ ఈసారి ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదు. మీకు 2 హౌసెస్ చూపించాను కదా, ఈ రెండు ఎంత కాస్ట్ ఉంటాయో ఒకసారి గెస్ చేసి కామెంట్ చేయండి. దీని తర్వాత కూడా 2-3 చూసాము, అవి కూడా అప్లోడ్ చేస్తాను. అంతే ఈ వీడియో. Tata, bye bye.